మీ ఇల్లు బృందావనంలాగా ఉండాలనుకుంటున్నారా? ఎంత చక్కగా ఈ ఫ్లవర్స్ తో డెకరేషన్ చేసి ఇంట్లోనే డెకరేషన్ చేసుకోవడానికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. వివిధ రకాలుగా ఉండే ఈ ఫ్లవర్స్ ఎంతో చూడముచ్చటగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ షాపు ఓనర్ గారితో ఒకసారి మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే ఇప్పుడు ప్రత్యేకంగా ఉండే మీ దగ్గర ఫ్లవర్స్ ఏంటి, ఏమేమి ఉంటాయి?
మా దగ్గర చాలా రకాల మోడల్స్ ఉంటాయండి. అంతా ఇంపోర్టెడ్ మోడల్స్ ఉంటాయి. లేటెస్ట్గా వచ్చే చిన్న చిన్న మొక్కలు, అంటే ఏవైతే చిన్న మొక్కలు రోజ్ ఫ్లవర్ దగ్గర నుంచి పెద్ద పెద్ద చెట్లు 6 feet 7 feet plants కూడా మా దగ్గర దొరుకుతాయి.
అంటే ఇప్పుడు చెప్పుకుంటూ పోతే డిఫరెంట్ గా అరటి చెట్టు డిఫరెంట్ గా చూపించారు. ఇప్పుడు అది చాలా డిఫరెంట్ గా ఉంది.
అవును.
అండ్ అంత న్యాచురల్ గా రావడానికి కారణం ఏంటంటారు?
అంటే బేసిక్గా ఇది మేడ్ తేడా ఉంటుందండి. ఇది చైనా మేడ్ ఒకటి, ఇండియన్ మేడ్ ఒకటి, అలాగే కొరియన్ మేడ్, జపాన్ మేడ్ ఉంటుంది. మేడ్ని బట్టి దీని క్వాలిటీ ఉంటుంది అనమాట. ఇప్పుడు చైనా మేడ్ వచ్చేటప్పటికి క్వాలిటీ కొంచెం తక్కువ ఉంటుంది. అలాగే జపాన్ మేడ్ వచ్చేటప్పటికి మీకు రియల్ క్వాలిటీ కావాలంటే జపాన్ మేడ్లోని, కొరియన్ మేడ్లోని దొరుకుతుంది.
అయితే ఇప్పుడు ఇంట్లోని కేవలం ఒక బృందావనగా తీర్చిదిద్దుకోవాలనేది చెప్తున్నారు. అంటే బృందావనంగా తీర్చిదిద్దుకోవాలనుకుంటే ఎక్కువగా ఎలాంటి ట్రీస్ ని తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది?
జనరల్గా ఏంటంటే కబోర్డ్స్లోనే అవి పెట్టేది ఏంటంటే ఈ సైజెస్ ప్లాంట్స్ పెడతా ఉంటారండి. ఈ సైజెస్ ప్లాంట్స్ కబోర్డ్స్లో అవి పెడతా ఉంటారు. లేదు మీకు బాల్కనీలో కానీ లేకపోతే బెడ్రూమ్లో కానీ హాల్లో పెట్టాలంటే బిగ్ సైజ్ ట్రీస్ ఉంటాయి మన దగ్గర. 3 ఫీట్ నుంచి మీకు 7 ఫీట్ 6 ఫీట్ కూడా ఉంటాయి. డిఫరెంట్ దాంట్లో మీకు ఫ్రూట్స్ ఉంటాయి, లేకపోతే లీవ్స్ ఉండి గార్డెన్ టైప్ ఉంటాయి. ఈ ఫెసిలిటీస్ అన్ని మన దగ్గర ఉంటాయండి. మీకు ఏ మోడల్ కావాలన్నా మన దగ్గర దొరుకుతాయి.
అంటే ఇప్పుడు చూస్తున్నాం ఈ గులాబీ చెట్టు చాలా చూస్తుంటేనే ఎంతో న్యాచురల్ కి కన్నా ఫుల్ న్యాచురల్ గా అనిపిస్తుంది.
అవును,
ఎంత బాగుందని చెప్పుకోవచ్చు. అయితే దీని సుమారు ఎంత ఖరీదు ఉంటుంది సార్ ఇది?
ఇది స్టిక్స్ అండి. జనరల్ గా అయితే ఇది ట్రీ కాదనమాట, సపరేట్ స్టిక్స్. ఇది ఈచ్ వన్ స్టిక్ వచ్చి 80 రూపీస్ అలా పడుతుంది స్టార్టింగ్ మీకు. దీంట్లో ట్రీస్ టైప్ విత్ పాట్ కూడా ఉంటుంది, 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే డిఫరెంట్ ట్రీస్ ఇప్పుడు గార్డెన్స్ లాంటివి ఉంటాయి ఇందులోనే. అలాగే కొన్ని కొన్ని ఫ్రూట్స్ లో కూడా ఉంటాయి, ఫ్రూట్ కంటెంట్ ఉంటాయి, ఆరెంజ్ ఫ్రూట్స్ అని అలాగా మీకు అది కూడా చూపిస్తాను. లేదంటే ఇవి చూడండి, చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా న్యాచురల్ గా అంటే దుంపలోంచి వచ్చిన మొక్కలాగే ఉంటుంది మీకు. ఇది మీకు బయట ఎక్కడ దొరకడం కష్టం, ఇది ఇంపార్టెంట్ అనమాట.
ఓకే,
అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ మన దగ్గర దొరుకుతాయండి.
ఇలా చూసుకుంటూ పోతే ఇక్కడ చాలా డిఫరెంట్ గా పిచ్చుక గూడులాగా ఎంతో న్యాచురల్ గా కనిపిస్తుంది చూడడానికే. మరి నిజంగా ఇది ఇంట్లో పెట్టుకుంటే నిజంగా పిచ్చుక గూడనేమో అనుకోవచ్చు.
అవునండి
ఎంత డిఫరెంట్ గా తీసుకొచ్చి, అంటే ఇలాంటి వివిధ రకాలుగా తీసుకొచ్చిన ఐటమ్స్ మీ దగ్గర చాలా ఉన్నాయి. దీని ప్రత్యేకత ఏంటి సార్?
సార్, విషయం ఏం చెప్పాలంటే నేచురల్ కి అంటే నేచర్ కి దగ్గరగా ఒక కస్టమర్కి నేచర్కి దగ్గరగా ప్రోడక్ట్ అందివ్వాలనే ఉద్దేశంతోనే మీ రియల్ ఫీల్ ప్లాంట్స్ని తీసుకొచ్చామండి. కాకపోతే మీకు నేచర్లో ఏదైతే మీకు అనుభూతి కలుగుతుందో ఆ అనుభూతిని ఇక్కడ మీరు పొందొచ్చు మా రియల్ ఫీల్కి వస్తే. అలాగే నేచర్లో దొరికే ఈ పిచ్చి గోల్డ్ లాంటివి నేచర్గా మీరు అడవిలోనో ఫారెస్ట్లోకి వెళ్తే దొరుకుతూ ఉంటాయి, కనిపిస్తూ ఉంటాయి మీకు. అలాగే మీ ఇంట్లో ఇలాంటి మీకు అట్మాస్ఫియర్ కావాలి, ఒక నేచర్కి సంబంధించిన అంటే ఫారెస్ట్ లాంటివి లేకపోతే ఒక బృందావనం లాంటివి మీరు కనిపించాలి అనుకుంటే ఇలాంటివి మీరు ఇంట్లో డెకరేట్ చేసుకోవడం బాగుంటాయి. బయటకి బేసిక్గా మీకు దొరకవు, కానీ దీనికి సంబంధించిన అంటే ఇది ఒకటే కాదు, ఇలాంటి సెగ్మెంట్ సంబంధించినవి చాలా రకాలు మా దగ్గర అందుబాటులో ఉంటాయి.
చూసుకుంటూ పోతే చాలా వివిధ రకాలుగా అన్ని చాలా కనిపిస్తూ ఉన్నాయి.
అవును,
అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా చాలా దీనిగా ఉన్నాయి. అయితే ఇది సుమారు ఎంత ఖరీదు దగ్గర నుంచి మీ దగ్గర అందుబాటులో ఉంటుందంటారు?
చెప్పాలంటే మాదైతే 100 రూపీస్ నుంచి అందుబాటులో ఉంటాయండి. 100 రూపీస్ నుంచి 10,000 to 15,000 వరకు కూడా ఉన్నాయి. ప్రతిదీ కూడా వాషబులే, మ్యాక్సిమం వాషబులే ఉంటాయండి. మీకు ఎన్నాళ్ళైనా కూడా మీకు పాడైపోయే అవకాశం అయితే మా దగ్గర ఉండదు.
అదే సార్, ఇప్పుడు ఈ కలెక్షన్స్ అన్ని మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
మాకు వచ్చేటప్పటికి మేము ఇంపోర్ట్ అయితే ఢిల్లీ నుంచి వస్తుందండి మాకు ఇక్కడికి. సో ఇది వచ్చేటట్టు బయట నుంచి వస్తాయండి, అంతా కూడా అబ్రాడ్ నుంచి వచ్చేవి. చైనా నుంచి వస్తాయి, జపాన్ నుంచి వస్తాయి, ఇందాక చెప్పినట్టు మీకు కొరియా నుంచి కూడా వస్తాయి. సో అక్కడి నుంచి కంటైనర్లో వస్తే అక్కడి నుంచి మాకు డిస్పాచ్ చేసుకుంటాం అనమాట. అదండి మీకు
అదే విశాఖలో చాలా షాపుల వరకు మేము చాలా చూడడం జరిగింది. అయితే ఇప్పుడు వరకు ఇంత ఎక్కువ ఉండే కలెక్షన్ ఎక్కడా చూడలేదు. అయితే ఇది ఇప్పుడు అంత డిఫరెంట్ డిఫరెంట్గానే అన్నీ అనిపిస్తున్నాయి. ఇప్పుడు డిఫరెంట్గా ఉండే ట్రీలు ఏదైనా ఆర్డర్ పెడితే మీరు తెప్పిస్తారా?
తప్పకుండా అండి, తప్పకుండా. యాక్చువల్గా ఏంటంటే మా దగ్గర దొరికే మోడల్స్ బయట దొరకవు అని బల్లగుద్ది చెప్పడానికి కారణం ఏంటంటే మా దగ్గర చెప్తున్నాను కదా మీకు సెట్మెంట్ అనమాట. అంటే ఒక ఇండియన్ మోడలే కాకుండా China models, Korean models, Japan models కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. అంటే చిన్న సైజు ట్రీ నుంచి బిగ్ సైజ్ ట్రీ వరకు కూడా దొరుకుతాయి. మ్యాక్సిమం కస్టమైజ్డ్ కావాలి అంటే అవైలబుల్ ఉండే మోడల్స్ కూడా కొన్ని ఉంటాయి, దాన్ని బట్టి మేము తెప్పిస్తామండి. ప్లస్ మా దగ్గర హోల్సేల్ కూడా అవైలబుల్ అండి. హోల్సేల్ ఎవరికైనా షాప్స్లో సేల్ చేయాలనుకుంటే హోల్సేల్ కూడా మా దగ్గర అంటే ప్యాకేజ్ ఉంటుంది అనమాట. ప్యాకేజ్ అంటే ఇప్పుడు కొన్ని కొన్ని మోడల్స్ ఉన్నాయనుకోండి, ఒక్కొక్కటి డజన్ తీసుకోవాలి, లేదంటే ఒక్కొక్కటి ప్యాకెట్స్ తీసుకోవాలి, అలాగా హోల్సేల్ ఇస్తాం అనమాట. హోల్సేల్ కావాలంటే హోల్సేల్ చేస్తాము. బయట షిప్పింగ్ అవైలబిలిటీ కూడా ఉంది. బయటికి ఎక్కడికైనా మిగతా స్టేట్స్ కావాలన్నా మనం పంపిస్తాం.
అదే ఇప్పుడు మీకు ఎవరైనా హోల్సేల్లో ఇలా కావాలనుకున్నట్టయితే మీ కాంటాక్ట్ మా ప్రేక్షకులకు చెప్తారా కొంచెం?
తప్పకుండా తప్పకుండా అండి. నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను అండి. నా ఫోన్ నెంబర్ వచ్చి 9701558836. ఈ నెంబర్ నాదేనండి. మీకు ఎప్పుడైనా హోల్సేల్గా కావాలి అనుకుంటే నాకు ఫోన్ చేసి మీరు కాంటాక్ట్లోకి రావచ్చు. లేదు అంటే స్టోర్స్కి వచ్చి మీకు రిటైల్ ఏమైనా కావాలంటే స్టోర్స్కి వచ్చి తీసుకోవచ్చండి.
అయితే ఇది ఇప్పుడు చూసారు కదా, ఎవరికైనా సరే అతి తక్కువ ధరల్లోనే దొరుకుతుంది అంటే ఇక్కడ ప్రత్యేకంగానే చెప్పుకోవచ్చు. వివిధ కలెక్షన్లతోటి ఇంటి గృహిణులకు ఎంతో అద్భుతంగా ఉండే ఈ కలెక్షన్స్ అన్ని ఒక డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉండే ఇలాంటివన్నీ ఇక్కడికి ఈయన ఒక్కలే ప్రత్యేకంగా తీసుకొస్తూ ఉంటారు. అయితే ఇది ఇక్కడున్న పరిస్థితి.
ఇది రియల్ ఫీల్డ్ లో ఉన్న స్పెషల్ ఏంటంటే ఇది బేబీ ఆరెంజ్ అండి. మీకు దీని లీఫ్ కానీ ఇక్కడ ఉన్న ఆరెంజ్ ఫ్రూట్ కానీ చాలా న్యాచురల్ గా ఉంటాయి. ఇది ఒక ట్రీ అన్నమాట. దీంట్లో మీకు మనీ ప్లాంట్ కేటగిరీ అండి. ఇది విత్ పాట్తో పాటు వస్తుంది. ప్లాంటేషన్ అండి, మనీ ప్లాంట్ కేటగిరీ. ఇది కూడా లీవ్స్ కూడా చాలా న్యాచురల్ గా ఉంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అంతా వాషబుల్. మీకు ఇన్ కేసు ఎప్పుడైనా డస్ట్ ఫామ్ అయినా ఈజీగా వాష్ చేసుకునేలా ఉంటుంది. ఇవి బ్యాంబో స్టిక్స్ అంటారండి. సపరేట్ సపరేట్ స్టిక్స్ వస్తాయి మన దగ్గర, కట్టల కింద దొరుకుతాయి అనమాట. ఇవి హోల్సేల్ కనుక కట్ట కింద ఉంటుంది. ఇది బ్యాంబో స్టిక్స్. ఇవి నార్మల్గా అయితే సింగిల్ స్టిక్ కింద దొరుకుతుందండి.
ఎంత ఖరీదు ఉంటుంది సార్?
ఇది స్టిక్ వచ్చేటప్పటికి 75 రూపీస్ అలా పడుతుందండి. ఇంకా డజన్ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. బనానా ట్రీ అండి. ఇది చాలా న్యాచురల్ గా ఉంటుంది. ఎంత న్యాచురల్ గా అంటే దీనికి ఫ్రూట్ ఉంటుంది, ఫ్రూట్ కూడా ఉంటుంది. లీవ్స్ కూడా చాలా న్యాచురల్ గా ఉంటాయండి. మీ లీవ్స్ కూడా చూడొచ్చు, న్యాచురల్ గా ఉంటాయి. మీకు ఎన్నాళ్ళైనా సరే ఇలాగే ఉంటుంది. మీకు ఎప్పుడైనా డస్ట్ ఫామ్ అయినా మీకు వాష్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీని కాండం ఏదైతే ఉందో మీకు ఒరిజినల్ చెట్టుకి ఎలాగే వచ్చిందో అలాగే ఉంటుంది అనమాట. ఈ అట్టి డెప్పలు అవి కూడా మీకు న్యాచురల్ గా కనిపిస్తాయి. ఇన్ కేస్ మీరు ఈ పాట్ తో పాటు వస్తుంది కదా, దీంట్లో మట్టి కానీ లేదా కలర్ స్టోన్స్ కానీ ఫిల్ చేసుకుంటే మీకు ఇంకా న్యాచురల్ గా కనిపిస్తుంది.
ఎంత ఖరీదు ఉంటుంది?
దీని ప్రైస్ వచ్చి పేరు 5500 పడుతుందండి. ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ అండి. కాకపోతే ఇది కొరియన్ మేడ్ కనుక క్వాలిటీ. ఇది వచ్చేటప్పటికి గార్డెన్ ప్లాంట్ అండి. ఇది చాలా న్యాచురల్ గా ఉంటాయి. అంటే మీకు గార్డెన్స్ లో ఎలాగైతే క్రోటన్స్ ఉంటాయో క్రోటన్స్ మోడల్లో ఉంటాయి లీవ్స్ అవి కూడా చాలా న్యాచురల్ గా ఉంటాయి. ఇందులో బిగ్ సైజ్ ఉంటాయి, స్మాల్ సైజ్ ఉంటాయండి. ఇది మీడియం సైజ్.
కాస్ట్
కాస్ట్ వచ్చేటప్పటికి 780 అండి. 780 రూపీస్ పడుతుంది మీడియం సైజ్. ఇది వచ్చేటప్పటికి సన్ఫ్లవర్ అండి. సన్ఫ్లవర్ ఇవి ఉంటాయి. దీంట్లో ఏంటంటే మీకు స్టిక్స్ అనమాట. అంటే స్మాల్ స్టిక్స్ ఉంటాయి, బిగ్ సైజ్ ఉంటాయి, మీడియం ఉంటాయి. మీకు చాలా న్యాచురల్ గా ఉంటాయి. ఈవెన్ మీకు దీని లీవ్స్ చూసుకున్నా కానీ దీని ఆకులు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా చాలా న్యాచురల్ గా కనిపిస్తాయండి సన్ఫ్లవర్స్.
కాస్ట్
కాస్ట్ వచ్చేటప్పటికి మీకు 300 అలా పడుతుంది. మోడల్ ఫ్లవర్ అండి. మీకు ఇది వచ్చేప్పటికి లాంగ్ స్టిక్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది మీకు. దీని ప్రైస్ కూడా వచ్చేటప్పటికి మీకు 380 అలా పడుతుందండి. అయితే మీకు చెప్పేదంతా రిటైల్ ప్రైసెస్ అనమాట. ఇన్ కేస్ మీకు ఎప్పుడైనా హోల్సేల్ కావాలనుకుంటే హోల్సేల్ ప్రైస్ సపరేట్ ఉంటుంది.
కాస్ట్.
380 అండి. ఇది మనీ ప్లాంట్ లీఫ్ అండి. ఇది వచ్చేటప్పటికి మీకు న్యాచురల్ గా ఉన్నట్టు ఉంటుంది. ఇది ఫస్ట్ క్వాలిటీ అనమాట. యాక్చువల్ గా మనీ ప్లాంట్ అంటే ఇందులో సెకండ్ క్వాలిటీ కూడా ఉంటుంది. ఇది ఫస్ట్ క్వాలిటీ ట్రీ. ఏదైతే మనీ ప్లాంట్ కి ఎలాగైతే తీగలో సపరేట్ గా కొమ్మలు వస్తాయి అలా ఉంటుంది. ఇది మీకు లెంత్ కూడా వచ్చేటప్పటికి 2 మీటర్ల వరకు లెంత్ ఉంటుందండి.
అలాగే మీకు ఫోటో ఫ్రేమ్స్కి వేసే దండలు ఉంటాయి. అలాగే మీకు ఇదొక రోజ్ లాంటి ఇది కూడా 2 మీటర్స్ వరకు ఉంటుందండి లెంత్. ఈ లైన్ కూడా ఉంటుంది. అలాగే మీకు ఇక్కడ వచ్చేటప్పటికి ధాన్యం అండి, ఇది ఒరిజినల్ యాక్చువల్గా. ఇది మీకు ఇలాగా గుమ్మానికి ఏదైతే పెడతారో ఆ గుమ్మానికి పెట్టుకునేది, అంటే వాస్తు ప్రకారం సెంటిమెంట్గా కూడా చాలా మంచిదని చెప్తా ఉంటారు. అది చాలా మంది వచ్చి తీసుకెళ్తారు. అందులోనే మీకు ఇందులో స్మాల్ సైజ్ అనమాట, చిన్న గుత్తుల్లో కూడా మా దగ్గర దొరుకుతాయి. ఇప్పుడు ఇందాక మీకు చూపించాను కదా, ఈ ఫ్రూట్ పేరు తెలియదండి. ఇది ఫ్రూట్ కంటెంట్ అండి. ఇది ఫ్రూట్ కంటెంట్ అంటే కొంతమంది గుమ్మాలకి లేకపోతే దేవుడి మందిరాల దగ్గర పెడతా ఉంటారు. అలాగే మీకు ఇది ఇందాక చూపించాను కదా మనీ ప్లాంట్, ఇది కూడా మనీ ప్లాంటే, కాకపోతే ఇవి ఒక డజన్ వస్తాయి అనమాట కట్టకి. ఇది నార్మల్గా బయట మీకు దొరుకుతూ ఉంటుంది. ఇందాక చూస్తున్న మోడల్ వేరు, ఇది వేరు. మీకు దీంట్లోనే 2-3 మోడల్స్ ఉంటాయండి.
ఇక్కడ ఇవన్నిటికన్నా మీకు దగ్గర ఉండే స్పెషల్ రేట్ చెప్పండి.
సార్ చెప్పాలంటే మా దగ్గర ప్రతిదీ స్పెషలే సార్. మీరు ఒకసారి మా స్టోర్ని విజిట్ చేస్తే మా దగ్గర ఎంత స్పెషల్ అనేది చూస్తారు. చూడండి, ఇది చామంతులు అనమాట. మీకు స్టార్టింగ్ 150 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది ఇది. ఇది చామంతులు చాలా న్యాచురల్గా ఉండే. అలాగే ఈ రోజ్ ఫ్లవర్ చూడండి, ఈ పాట్తో 100 రూపీస్ అండి, ఓన్లీ 100 రూపీస్. అలాగే పాట్స్ అండి, సిరామిక్ పాట్స్. బేసిక్గా సిరామిక్ పాట్స్ అంటే మీకు 3 inches, 4 inches, 5 inch అలా బిగ్ సైజ్ దొరుకుతాయి. మన దగ్గర చాలా చిన్న సైజ్ అనమాట. ఇంత చిన్న సైజ్ సిరామిక్ పాట్స్ బయట దొరకడం కష్టం. ఇవి కూడా మా దగ్గర అవైలబుల్ అండి. ఇలాగే మీకు హ్యాంగింగ్స్ ఉంటాయండి. ఇలాగ డక్తో హ్యాంగింగ్స్ ఉంటాయి. ఇలా ఫ్లవర్స్తో పాటు హ్యాంగింగ్ వస్తుంది. ఇది కూడా మీకు బాల్కనీలో కానీ ఎక్కడైనా హ్యాంగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఎంత కాస్ట్?
ఇది మీకు 350 అలా పడుతుందండి. హ్యాంగింగ్ 350 అలా పడుతుంది, అంటే స్టార్టింగ్ ప్రైస్. దీంట్లో 500, 600 కూడా ఉన్నాయి.